అందరికీ వందనం. నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరియు ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. మరియు పూరణం పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ దం మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే జయసాయి అనే నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం, పూరణం, పదశోధన, సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.